ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం కోలభీమునిపాడు గ్రామంలోని శ్రీ వల్లి ముద్దస్థానమ్మ అమ్మవారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు ప్రత్యేక అలంకరణలతో అమ్మవారికి వేద పండితులు శాస్త్రోక్త పూజలు నిర్వహిస్తూ భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తున్నారు. మహోత్సవాల మూడవ రోజు వేద పండితులు శ్రీ వల్లి ముద్దసానమ్మ అమ్మవారికి 108 బంగారు పుష్పాలతో పుష్పార్చన నిర్వహించారు. అనంతరం ప్రత్యేక అభిషేకం చేసి అమ్మవారిని 1080 తమలపాకులతో అలంకరించారు. ఈ విశిష్ట అలంకరణ భక్తులందరినీ ఆకట్టుకుంది. అమ్మవారు శ్రీ నాగవల్లి అలంకరణలో దర్శనమిచ్చి భక్తులకు దివ్యకృప కటాక్షాలు కురిపించారు. ఉత్సవాల్లో పాల్గొన్న భక్తులు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారి దర్శనం పొందారు. ఆలయ ప్రాంగణం భక్తుల నినాదాలతో మారుమోగింది. పూజా కార్యక్రమాల అనంతరం ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ శరన్నవరాత్రి వేళ ప్రతిరోజు అమ్మవారు భిన్నమైన అలంకరణతో దర్శనమిస్తారు. ఇది మన గ్రామం ఆధ్యాత్మిక పరంపరలో ఎంతో విశిష్టమైన ఉత్సవం. భక్తులు సమూహాలుగా వచ్చి అమ్మవారి కృప కోసం ప్రార్థిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో దేవస్థానం కమిటీ సభ్యులు, వేద పండితులు, గ్రామ పెద్దలు, స్థానిక భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు.